Hello everyone, welcome back to another video. So ఇక్కడ కమెంట్ చూస్తున్నారు కదా, ఈ చెల్లం ఎవరో నాకు తెలియదు కానీ చాలా కమెంట్స్ లో అంటే చాలా యూట్యూబ్ వీడియోస్ లో కమెంట్ పెడుతున్నారు పాపం, నా టాయ్స్ చూపించండి అక్క, బుక్స్ చూపించండి అక్క, పజిల్స్ చూపించండి అక్క, మీరు యాక్టివిటీస్ ఎలా ప్లాన్ చేస్తారని. నేను ఆల్రెడీ ఈ వీడియో చేశానండి, నేను అదే రిప్లై కూడా పెట్టాను. నేను ఆల్రెడీ టాయ్స్ యూట్యూబ్ వీడియోలో మా పాపతో మా బాబుతో కానీ నేను చేసినవన్నీ పెట్టినవి నా టాయ్సే. సో వన్స్ వాళ్ళు బాగా వచ్చేసాయి, ఇంకా ఏజ్ క్రాస్ అయిపోతున్నాయి అంటే నేను పాస్ ఆన్ చేస్తాను అనమాట మా ఫ్రెండ్స్కి, ఇంకా నియర్ బై ఉన్న ఫ్రెండ్స్ కానీ ఆ ఏజ్ పిల్లలు ఉన్న వాళ్ళకి నేను పాస్ ఆన్ చేసేస్తాను. సో ఇప్పుడు అన్ని చూపించడానికి నా దగ్గర లేవు. సో నేను అన్ని యూట్యూబ్ వీడియోస్లో చూపించినవన్నీ నా టాయ్సే. సో ఆ టాయ్స్ అన్ని కూడా నాకు ఇండియా నుంచి వస్తాయి అనమాట. సో యూజువల్గా నాకు ఎక్కువ కొరియర్స్ వస్తూ ఉంటాయి అనమాట ఇండియా నుంచి. సో అక్కడి నుంచి నేను ఎక్కువ తెప్పించుకుంటాను. మోస్ట్లీ నా టాయ్స్ కానీ పజిల్స్ కానీ బుక్స్ కానీ అన్ని ఇండియా నుంచి వస్తాయి. నాకు ఫ్రీక్వెంట్గా అక్కడి నుంచి కొరియర్స్ వస్తాయి కాబట్టి అక్కడి నుంచి నేను వేయించేసుకుంటాను అనమాట. సో అవన్నీ ఇప్పుడు ఎట్ ఏ టైం నేను లైక్ 0 నుంచి ఇప్పుడు వరకు యూజ్, 0 మంత్స్ నుంచి లైక్ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు యూజ్ చేసినవి అయితే నా దగ్గర లేవు. బట్ యూట్యూబ్ వీడియోస్లో అయితే అన్ని నేను షేర్ చేశానండి అండ్ నేను పాస్ ఆన్ చేస్తాను. బట్ ఇప్పుడు నా దగ్గర ఉన్నవి కొన్ని నేను ఆల్రెడీ వీడియో చేశానని చెప్పాను, చూపిస్తాను ఆ వీడియో ఎక్కడుందో కూడా. ఎందుకంటే చాలా మంది ప్రాబ్లం ఏమవుతుందంటే ఎండింగ్ వరకు వీడియో చూడడం లేదు, చాలా మంది స్కిప్ చేసేస్తున్నారే ఏంటో తెలీదు. ఫ్రీక్వెంట్ గా క్వశ్చన్స్ అనమాట, రిపీటెడ్ క్వశ్చన్స్. ఆల్రెడీ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసిందే మళ్ళీ ఫ్రీక్వెంట్ గా క్వశ్చన్ అడుగుతారు, ఇది ఎలా అండి అది ఎలా అండి. నేను వీడియోలో క్లియర్ గా చెప్తాను, బట్ స్టిల్ స్కిప్ అయిపోతూ ఉంటది కదా, మీరు స్కిప్ చేస్తారో తెలీదు, ఎండింగ్ వరకు చూడరో తెలీదు, బట్ మిస్ అయిపోతూ ఉంటాయి అనమాట. బట్ నేను ఆన్యాతో 4 years journey అంతా కూడా యూట్యూబ్ వీడియోస్ లో పెట్టానండి. బట్ మీరు స్కిప్ చేయకుండా అన్ని చూస్తే మీకు చాలా వరకు ఐడియాస్ వచ్చేస్తాయి, మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి. బట్ స్టిల్ నేను యాక్టివిటీస్ ఎలా ప్లాన్ చేసుకుంటాను, Weekly activities ఎలా ప్లాన్ చేసుకుంటాను, ఆన్య చిన్నగా ఉన్నప్పుడు ఎలా ప్లాన్ చేసుకున్నాను అని చెప్పి నేను వీడియో అయితే ఆల్రెడీ చేశాను. ఆ వీడియో ఎక్కడుందో నేను చూపిస్తాను. బట్ ఈ యాక్టివిటీస్ ఇంట్లో నేను ఎలా పెడతాను అంటే అది నాకు ఒక స్ట్రక్చర్ ఉండదండి. అంటే ఒక షెల్ఫ్ లో లైన్ గా చూపిస్తాను, అది కూడా నేను చూపిస్తాను, ఎండింగ్ వరకు వీడియో చూడండి చూపిస్తాను. ఒక షెల్ఫ్ లో అన్ని పెడతాను. ఇప్పుడు నాకేంటంటే ఆల్రెడీ నేను 4 years నుంచి ఈ యాక్టివిటీస్ చేస్తున్నాను కాబట్టి నాకు ఈజీగా అర్థమైపోతాయి అనమాట. సో మీకు చూడడానికి ఇప్పుడు ఏంటి బాబా ఇన్నున్నాయా అనిపించవచ్చు, బట్ ఏది ఎక్కడుంది, ఏది ఏ వీక్కి ఇవ్వాలి అనేది నాకు ఫుల్ క్లారిటీ ఉంటుంది అనమాట. Because ఎందుకంటే తను నా కిడ్ కదా, నాకు తెలుసు తనకి ఏం కావాలి అన్నది. బట్ నేను ఎక్కడెక్కడ ఏం పెడతాను నేనే పెడతాను కాబట్టి ఎక్కడెక్కడ ఏముంటాయో నాకు తెలుసు కాబట్టి ఒక స్ట్రక్చర్ అంటే ఇప్పుడు చాలా మంది మాంటిసరీ షెల్ఫ్ యూజ్ చేస్తారండి, మీకు ఉంటే యూజ్ చేయండి చాలా బెటర్. ఒక 6 క్యూబ్స్ వుడెన్ దానిలాగా ఉంటుంది అనమాట. మండే ఒకటి, మండే ఒక దాంట్లో అన్ని యాక్టివిటీస్ పెడతారు, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday. నేను అలా చేయలేదండి, ఎందుకంటే నాకు అది వీలు కాలేదన్నమాట. నాకు ఉన్న పాత ఇంట్లో నాకు అది వీలు కాలేదు. ఇక్కడ నాకు ఇప్పుడు అనేది ఆల్రెడీ 4 years నాకు అవసరం లేదు అనిపించింది. యా, ఆ వుడెన్ షెల్ఫ్ లాంటిది ఉంటే మీరు యూజ్ చేసుకోవచ్చు, it's better use చేస్తే. లేదు అంటే మాత్రం మీకు ఒక ఐడియా ఉండి ఒక ప్లాన్ ఉండి అదే స్ట్రక్చర్లో మీరు ఆల్రెడీ ఫాలో అవ్వగలను అంటే అలానే ఫాలో అవ్వండి. సో ఇక్కడైతే నేను ముందు వరకు యూజ్ చేసినంతా చూపించకపోవచ్చు టాయ్స్, బట్ ఇప్పుడు ప్రెసెంట్ ఎలా పెడతాను, ఎలా రొటేట్ చేస్తాను అనేది మాత్రం ఇక్కడ చూపిస్తాను. And weekly activities like coming to the books అనమాట. అండ్ ఇంకొకటి అండి, టాయ్స్ కానీ పజిల్స్ కానీ యాక్టివిటీస్ కానీ బుక్స్ కానీ అన్ని కూడా నేను అమెజాన్లో, నా అమెజాన్లో ఆల్రెడీ నేను ఆర్డర్ చేసినవి, ఆర్డర్ చేయబోతున్నవి, ఇప్పుడు వరకు 0 to 6 years ఉన్నవన్నీ కూడా నేను ఒక లింక్లోని ఒక్క దగ్గరే పెట్టి నేను ఆ లింక్ ప్రతి వీడియోలోని కింద కమెంట్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్ సెక్షన్లో కానీ ఫస్ట్ కమెంట్ అదే ఉంటుంది, పిన్ చేసి ఉంటుంది అనమాట కమెంట్. If you're interested అంటే మా కిడ్స్ యూజ్ చేసిన టాయ్స్ కానీ బుక్స్ కానీ నేను అవన్నీ యాడ్ చేసి అక్కడ పెట్టాను అనమాట. If you want check it out, yeah you can check it out. ఆ లింక్ నేను ప్రతి వీడియోస్లోని ఫస్ట్ కమెంట్లో ఇస్తున్నాను ఆ లింక్. సో యా, అది క్లిక్ చేస్తే మా పిల్లలు యూజ్ చేసినవి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు యూజ్ చేసినవన్నీ కూడా నేను అందులో పెట్టాను. అండ్ యా, కొంతమంది ఆల్రెడీ చెక్అవుట్ చేశారు దాని నుంచి. సో ఏజ్ వైజ్ ఏమైనా సెగ్రిగేట్ చేయగలరా అని అడిగారు నాకు. ఏజ్ వైజ్ సెగ్రిగేట్ చేయలేనండి నేను అసలు, ఎందుకంటే ఇప్పుడు కొంతమంది 2 years use చేసే టాయ్ యూజ్ చేయలేకపోవచ్చు, 3 years వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది వాళ్ళతోని. కొంతమంది 3 years use చేయాల్సిన టాయ్ 2 yearsకి యూజ్ చేసేస్తారు, because they understand better అనమాట. థింగ్స్ అండర్స్టాండ్, కొంతమంది కిడ్స్ కొంచెం ఫాస్ట్ ఉంటారు, థింగ్స్ they understand better కాబట్టి ఫాస్ట్గా యూజ్ చేసేస్తారు. సో నేను అలాంటి కేసెస్లోని అది ఏజ్ వైజ్ సెగ్రిగేట్ చేయలేను. సో ఏంటంటే మీరు జస్ట్ ఆ ప్రొడక్ట్స్లో చూసుకొని మీ కిడ్ క్యాపబిలిటీ కానీ, మీ కిడ్ స్పీడ్ కానీ, మీ కిడ్ ఒక స్మార్ట్నెస్ కానీ, are like ఇంకా కొంచెం వర్క్ చేయాలి అన్నప్పుడు టాయ్స్ చూడండి, అందులో చూసి ఏజ్ వైజ్ మీరు చూసి తీసుకోండి అంతే. లైక్ బుక్స్ అయితే దాని మీద క్లియర్గా ఉంటుంది మీకు 0 to 3 months usual books అయితే 2 years లో బుక్స్ యూజ్ చేయం కదా, లైక్ స్టోరీ బుక్స్ అయితే కొనొచ్చు. లైక్ రిమైనింగ్ పెన్సిల్ ట్రేసింగ్ అవి కానీ మీకు మీ కిడ్ ఎప్పుడు పెన్సిల్ ట్రేసింగ్ పట్టుకోవాలి మీకు తెలుస్తుంది కదా. యూజువల్గా అక్షరాభ్యాసం అయిన తర్వాత కొంతమంది పట్టుకుంటారు, కొంతమంది అక్షరాభ్యాసం అవ్వకుండానే, నాలాంటి దాన్ని అయితే అక్షరాభ్యాసం కూడా అవ్వకుండానే ఆన్యతో రాయించేసానండి. సో యా, అది డిపెండ్స్ కదండి, లైక్ 2 years 3 years 4 years అన్నది మీ కిడ్ క్యాపబిలిటీ బట్టి మీరు చూసుకోవాలి. సో అందుకే నేను సెగ్రిగేట్ చేయట్లేదు. బట్ అక్కడ ఉన్నవన్నీ కూడా నేను ఆ లింక్లో ప్రొవైడ్ చేసినవన్నీ కూడా 0 to 6 years. ఎందుకంటే ఇప్పుడు మా బాబు వచ్చేసి 6.5 years కాబట్టి ఇప్పుడు వరకు యూజ్ చేసి నేను అందులో పెట్టాను. ఇంకా కొన్ని కొన్ని తెప్పిస్తున్నాను అనమాట. ఇప్పుడు నాకు రీసెంట్ మళ్ళీ కొరియర్ వస్తుంది, మొన్నే వచ్చింది మళ్ళీ వస్తుంది. కొన్ని కొన్ని బుక్స్ మళ్ళీ నాకు అవసరం అవుతున్నాయి, ఎందుకంటే ఇప్పుడు మా బాబు కొంచెం ఇంకొంచెం like he's into like brain activities కానీ యాక్టివిటీ బుక్స్ కానీ ఎక్కువ. సో ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, సో 2 months నాకు కావాలి అని చెప్పేసి ఇంకొన్ని బుక్స్ తెప్పిస్తున్నాను. సో అలాంటివి ఆల్రెడీ నేను తెప్పించాలి అనుకున్నవి కూడా యాడ్ చేసేసాను, ఆర్డర్ పెట్టేశాను కాబట్టి నేను యాడ్ చేస్తాను. So yeah, if you're interested అక్కడ చెక్అవుట్ చేయండి.
ఆ లింక్స్లో మీకు కనిపిస్తే మీ కిడ్కి రిలేటెడ్గా ఏమైనా అనిపిస్తే అక్కడ చూడండి. అండ్ యా, Weekly activities 3 years లోపు కానీ 4 years లోపు కానీ ఎలా ప్లాన్ చేస్తానో నేను ఇప్పుడు ఒక యూట్యూబ్ వీడియో ఆల్రెడీ చేసింది చూపిస్తాను, చూడండి. అండ్ then yeah, toys 3 monthsకి ఒకసారి టాయ్స్ అండ్ puzzles ఎలా రొటేట్ చేస్తాను, నేను ఎక్కడ సేవ్ చేసుకుంటాను అవి కూడా చూపిస్తాను. అండ్ బుక్స్, యా బుక్స్ ఎక్కడ సేవ్ చేస్తానో కూడా ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను బుక్స్ ఎలా సేవ్ చేస్తున్నాను అనేది కూడా చూపిస్తాను. So watch the video till the end. And ఇంకొకటి ఏంటి, క్లాసెస్ గురించి అడుగుతున్నారు. క్లాసెస్ గురించి కూడా కమెంట్స్లోనే అడుగుతున్నారండి. కింద చూపిస్తున్న డిస్క్రిప్షన్లో, కింద డిస్క్రిప్షన్ ఉంటుంది కదా, డిస్క్రిప్షన్లో నా Instagram ID and email ID ఉంటుందండి. సో ఈమెయిల్ చేయండి, మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా సరే ఈమెయిల్ చేయండి. chaitanya9@gmail.com అని ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది అనమాట. ప్రతి వీడియోలోని డిస్క్రిప్షన్లో Instagram ID ఉంటుంది నాది. యా, ఎందుకంటే Instagram కూడా నేను చాలా వరకు బ్రెయిన్ యాక్టివిటీస్, ఇప్పుడు ఆన్యా is like 4 years కదా, so different different activities try చేసినవన్నీ కూడా షార్ట్ వీడియోస్ అయితే నేను Instagram పెడుతున్నానండి, యూట్యూబ్లో పెట్టడం లేదు. సో Instagram ID ఇస్తున్నాను అక్కడ, నా జీమెయిల్ ఐడి ఇస్తున్నాను. మీరు క్లాసెస్ డీటెయిల్స్ కనుక్కోవాలి అంటే జీమెయిల్కి నాకు ఈమెయిల్ చేయండి. సో ఆ జీమెయిల్ ఐడి ఇస్తున్నాను. అండ్ మా పిల్లలు యూజ్ చేసిన పజిల్స్ కానీ బుక్స్ కానీ టాయ్స్ కానీ అన్నిటికీ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. Either in the comments check చేయండి or in the description check చేయండి, ఉంటుంది అది. ఓకే, అండ్ ఇప్పుడు వచ్చేసి నేను నా Weekly activities ఎలా ప్లాన్ చేస్తానో వీడియో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నా ఛానల్ అనమాట. నా ఛానల్కి వెళ్తే ఇక్కడ నేను ఆన్యా లైక్ 2 years ఉన్నప్పుడు చేసినట్టున్నాను. ఇది 2 years or maybe less than 2 months, 2 years ఉన్నప్పుడే చేసినట్టున్నాను యాక్టివిటీస్ వీడియో. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ చాలా వరకు యాక్టివిటీ వీడియోసే ఉంటాయి. ఒక నిమిషం, ఇంకా వెళ్తే కొంచెం ఎక్కువ రోజులు ఇక్కడ ఇది వచ్చేసి నెంబర్స్ రిలేటెడ్ అనమాట. ఇది చూస్తే మీ పిల్లలకి నెంబర్స్ ఎలా నేర్పించవచ్చు ఈజీగా అని చెప్పేసి ఈ వీడియో చూడొచ్చు. And yeah, 0 to 5 years teaching ఎలా చేయొచ్చు అని టిప్స్ ప్రొవైడ్ చేశాను ఇక్కడ. ఎందుకంటే చాలామంది చూడడం లేదనమాట. Homeschooling part 1 part 2 అని చేశాను. ఈ పాత వీడియోస్, యా కొత్త సబ్స్క్రైబర్స్ అయితే కొంచెం పాత వీడియోస్ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ ఇంకొంచెం వెళ్తే చాలా వరకు ఇక్కడ బ్యాడ్ పేరెంటింగ్ బ్యాడ్ చిల్డ్రన్ది, మా పాపకి రీడింగ్ గురించి క్లాసెస్ గురించి చేశాను. యాక్టివిటీస్ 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 ఇక్కడ చూసారా మా బాబు బిహేవియర్ ఎలా చేంజ్ చేసామన్నది. ఇది స్లీప్ టాక్ వీడియో అండి. నేను స్లీప్ టాక్ వీడియో ఇంకొంచెం డీటెయిల్డ్గా అడుగుతున్నాను, నేను చేస్తాను. దాని కిందనే ఈ వీడియో ఉంటుందండి. ఇది చూసారా కిడ్స్కి యాక్టివిటీస్ ఎలా ప్లాన్ చేస్తాను అని చెప్పేసి. ఇప్పుడు ఈ వీడియో నేను క్లిక్ చేస్తే ఇందులో ఎవ్రీ వీక్ నేను ఎలా స్కెడ్యూల్ చేసుకునేదాన్ని అని చెప్పేసి ఈ వీడియో ఉంటుంది. లోడ్ అవుతుంది, ఒక నిమిషం ఉండండి. సో you see here క్లియర్గా అంతా లేటర్ ఇన్ the video అని చెప్పేసి. ఇది 39 minutes video అండి. మొత్తం నా షెల్ఫ్ అనమాట. ఇది షెల్ఫ్లో అప్పుడు ఎలా పెట్టుకునేదాన్ని పాత ఇంట్లో అనమాట. పాత ఇంట్లో షెల్ఫ్లో ఎలా పెట్టుకునేదాన్ని.
చేసుకొని అండ్ వీక్లీ వన్స్ మాత్రం ఒక బుక్ తనకి రిపీటెడ్ ఆల్రెడీ అయిపోయిన ప్రింట్స్ కూడా
సో నా ప్రింటర్, యా
కొంచెం వెనక్కి తీసి.
చెప్పాలి అవన్నీ కూడా నేను తర్వాత వీడియోస్లో షేర్ చేస్తాను.
సో ప్రింటర్ రిలేటెడ్ వీడియో కూడా ఇందులోనే కవర్ అయ్యింది. అండ్ ఈ యాక్టివిటీస్ వీక్లీ వీక్లీ ఎలా చేస్తాను అని చెప్పేసి కూడా ఇదే వీడియోలో ఉందండి. నేను ఆల్రెడీ లింక్ అందరికీ ఇస్తున్నాను అడిగిన వాళ్ళకి, బట్ స్టిల్ స్కిప్ చేయకుండా చూస్తే you will get it. So thumbnail వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట, కిడ్స్కి యాక్టివిటీ ఎలా ప్లాన్ చేస్తాను అని. ఇది నేను ఆల్మోస్ట్ చేసి ఎప్పుడు మీకు డేట్ కావాలి అంటే September 21, 2023లో ఇది నేను పబ్లిష్ చేశాను. సో యా, ఈ వీడియో చూడండి. ఇది వచ్చేసి నేను Weekly Activities ఎలా ప్లాన్ చేస్తాను అని చెప్పేసి, బట్ టాయ్స్ అందులో ఉండదు. నేను టాయ్స్ ఎలా ప్లాన్ చేస్తాను అనేది ఇప్పుడు చూపిస్తాను. సో టాయ్స్ కన్నా ముందు బుక్స్ చూపించేస్తానండి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎలా ప్లాన్ చేస్తాను అని చెప్పి చూపించలేదు కదా. వచ్చేసి మా living room. Yeah, living room నుంచి ఇలా వెళ్తే ఇక్కడ నాకు ప్రింటర్వి ఉంటాయి. ఇక్కడ కూడా నేను చాలా వరకు పజిల్స్ అవన్నీ పెడతాను అనమాట. ఇందులో ఈ బ్యాక్ సైడ్ కూడా అన్ని puzzles related, books related, papers. ఇది ప్రింటర్ ఇక్కడే ఉంటుంది. పేపర్స్ అనమాట ఇవన్నీ, different card stock papers, normal papers అన్ని. ఇది యాక్చువల్గా మా గరాజ్కి వెళ్ళే డోర్ అనమాట. ఇది గరాజ్. సో ఈ గరాజ్ నుంచి వచ్చే దగ్గర ఇక్కడ మాకు ఒక రూమ్ ఇచ్చారనమాట. ఇది యూజువల్గా పాత వాళ్ళు ఇది ప్యాంట్రీ కింద వాడారు. అంటే లైక్ కిచెన్లో మనం కొత్త కొత్త ఐటమ్స్ అన్ని గ్రాసరీస్ తెచ్చుకున్నవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారనమాట. నేను అంత వేస్ట్ చేయాలి అనుకోవట్లేదు ఈ రూమ్ని. సో నేను వచ్చేసి ఇదంతా కూడా నా బుక్స్ రూమ్ కింద చేసుకున్నాను. Kind of a small table and ఒక చైర్ కూడా వేసుకొని ఇక్కడే యూట్యూబ్ వీడియోస్ కూడా ఇక్కడే ఎడిటింగ్ అది చేస్తాను. ఏదైనా వర్క్ ఉంటే ఇక్కడే చేస్తాను. సో ఇలా మీకు చూడడానికి బాబాయ్ ఏంటి ఇలా ఉంది అనిపించవచ్చు, బట్ నాకు ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ తెలుసు అనమాట. నాకు ఏమి ఇవ్వాలి ఆన్యాకి అని చెప్పి నాకు అన్నీ తెలుసు. సో నేను ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక యాక్టివిటీ ప్రిపేర్ చేయాలని ఇక్కడ ఒక పేపర్ పెట్టుకున్నాను. ఇప్పుడు రాయాలి ఒక యాక్టివిటీ. సో అందుకని ఈ పేపరు. సో ఇక్కడ వచ్చేసి ఆపోజిట్స్ అని ఇలా ఇలా పెట్టుకుంటాను అనమాట. సో అన్నీ ఇలా స్టేషనరీ అంతా ఇలా ఉంటుంది. సరే, మార్కర్స్, పెన్సిల్స్, గ్లూ స్టిక్స్ ఇవన్నీ నేను పాతింట్లో కూడా చూపించాను, బట్ ఇక్కడ నేను చూపించలేదు కాబట్టి ఒకసారి చూపిస్తున్నాను. వాచెస్ కూడా ఇక్కడ ఉంటాయా. సో ఇక్కడ మార్కర్స్, గ్లూస్, స్కేల్ అన్నీ, సిజర్స్, మాంటిసరీ బీట్స్, ఐప్యాడ్, ఆనియది ఐప్యాడ్ అది. ఇక్కడ ఇలా పైన అంటే ఆల్రెడీ అయిపోయినవి కానీ ఇంకా ఇంకా టైం ఉంది యూజ్ చేయొచ్చు అన్నవి అక్కడ ఉంటాయి అనమాట. ఇది ఆల్రెడీ ఆనియా యూజ్ చేసింది మ్యాప్, వరల్డ్ మ్యాప్ది. ఇక్కడ కొన్ని పజల్స్ ఉంటాయి, టెలింగ్ టైమ్వి, డామినోస్వి. సో ఇక్కడ చిన్న టేబుల్ ఇది ఉంటుంది. సో యా, కింద కూడా కొంచెం స్టోరేజ్ ఉంది. అక్కడ నేను కొంచెం స్టోరేజ్, కిచెన్వి స్టోరేజ్ యూజ్ చేసుకుంటున్నాను. బట్ పైవన్నీ కూడా ఇదే ఇలాగే. ఇందులోంచి నేను వీక్లీ ఎలాగా అంటే నాకు తెలిసిపోద్ది. ఇప్పుడు నేను ఆల్రెడీ 4 years నుంచి చేస్తున్నాను కాబట్టి నాకు తెలుసు అనమాట ఇంకేది ఇస్తే ఏది అని. నేను ఇప్పుడు ప్లాన్ చేసుకోవట్లేదు, అంటే అంత వీక్ అంతా తీసుకొచ్చి వీక్ అంతా ఇది చెప్పాలి, ఇది చెప్పాలి, ఇది చెప్పాలి అని అంత అవసరం లేదు నాకు. ఎందుకంటే ఇప్పుడు నాకు కొంచెం ఐడియా ఉంటుంది కదా. అండ్ ఇక్కడికి వచ్చేసి కొంచెం బుక్స్, యా నాకు రోజు దానికి ఒక బుక్ రీడింగ్ చేస్తాను కదా. సో బుక్ రీడింగ్ రిలేటెడ్ అన్నీ ఇక్కడ ఉంటాయి. యాక్టివిటీస్వి కొన్ని కొన్నిసార్లు ఇక్కడ కూడా పెడతాను అనమాట. ఇలా వర్క్ షీట్స్, సో మా పిల్లలు తీరండి ఇలా పెడితే అంటే తీయరండి. వాళ్ళకి 4 years నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి అదే నాకు కంటిన్యూ అయిపోతుంది. సో పెద్దగా నాకు వాళ్ళు డిస్టర్బ్ చేస్తారనే నెసెసిటీ రాలేదనమాట. సో అదనమాట. ఇప్పుడు ఈ రూమ్ వచ్చేసి నాది మొత్తం అక్కడ పెట్టుకున్న ఇలా ఉంటుంది. అక్క మీ రూమ్ చూపించండి, అక్క మీ రూమ్ చూపించండి అంటారు కదా. నేను మొత్తం లివింగ్ రూమ్ అయితే చూపించాను కదా, ఇలా సోలార్ సిస్టమ్ పెట్టాము, ఇక్కడ ఇవి పెట్టాము అని. ఈ రూమ్ అప్పుడు చూపించలేదు నేను, ఎందుకంటే ఈ రూమ్ అంతా చూపించాలంటే నాకు చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఆ రోజు చూపించలేదు. ఇప్పుడు కూడా నేను పై పైన చూపిస్తున్నాను, ఎవ్రీ డీటెయిల్ నేను చూపించలేను, చాలా టైం పడుతుంది అండ్ చాలా లాంగ్ అయిపోతుంది వీడియో. సో యా, స్టేషనరీవి పజిల్స్ అన్ని పైన సెట్లో ఉంటాయి. సో ఇక్కడ నుంచి నేను తీసి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట దానికి. ఇదంతా వచ్చేసి మాంటిసరీ బీట్స్. నేను మాంటిసరీ మ్యాథ్స్ వీడియోలో ఇది పెట్టే చూపించాను అనమాట, క్లాస్ వీడియోలో. సో ఇక్కడ కొన్ని కొన్ని అంటించుకుంటూ ఉంటాను. యా, ఇలా ఇలా ఉంటుంది ఈ రూము. యా, టాయ్స్ చూపిస్తాను. ఇక్కడ మాకు ఇది ఇప్పుడు లివింగ్ రూమ్ చూసారు కదా, ఈ లివింగ్ రూమ్ నుంచి ఇక్కడికి వెళ్తే బేస్మెంట్ స్టెప్స్ ఉంటే టాయ్స్ అన్ని ఇక్కడే పెడతాం అనమాట. అండ్ టాయ్స్ని ఎవ్రీ 3 monthsకి క్లీనప్ చేస్తానండి. అంటే ఎవ్రీ 3 monthsకి రొటేట్ చేస్తూ ఉంటాను అనమాట. సేమ్ టాయ్స్ కంటిన్యూస్గా ఉంచొద్దు, పిల్లలకి బోర్ కొట్టేస్తూ ఉంటుంది అనమాట. రిపిటేటివ్ టాయ్స్తో ఆడుకుంటూ ఉంటే బోర్ కొడుతుంది కదా, సో అందుకే రొటేట్ చేయండి. సో నేను ఎలా రొటేట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఇవి ఆల్రెడీ అయిపోయినవి కార్డ్స్, అదే లైక్ సైట్ వర్డ్స్వి అక్కడ పెట్టాను. సో ఇది వచ్చేసి పెయింటింగ్ అనమాట. ఆన్య ఎప్పుడైనా పెయింటింగ్ ఇస్తావా మమ్మీ అన్నది అనుకోండి, ఇది పట్టుకొని వచ్చేస్తుంది అనమాట. తన బాక్స్ ఇందులో పెయింట్ వేస్తాను. సో ఈ పెయింట్ బ్రష్లతోని ఒక్కొక్కసారి ఈ క్లాత్, ఇది పెయింటింగ్ రిలేటెడే, నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను ఇది. సో ఇలా పెయింట్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఇదంతా పెయింటింగ్ అంటే తనకి ఈ పెయింటింగ్తో వచ్చేస్తాయి. సో ఇవి వచ్చేసి అన్ని బాల్స్ అండ్ బ్లాక్స్ అనమాట. కింద బ్లాక్స్ ఉంటాయి. సో ఇవన్నీ బ్లాక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా బిల్డ్ చేసిన. ఇది కూడా ఆల్రెడీ నేను యూట్యూబ్ వీడియోలో చూపించానండి, తన బ్లాక్స్ ఎలా స్టాక్ చేస్తుంది. మా బాబు కూడా స్టాక్ చేస్తాడు అనమాట, అది ఎలా స్టాక్ చేస్తున్నాడు ఇవే blocks. So yeah, balls and blocks ఇక్కడ ఉంటాయి. సో పెయింటింగ్ కూడా దాని మీద ఇలా ఉంటుంది. నేను నిన్నే సర్దాను ఇవన్నీ, 3 months అయింది అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి ర్యాండమ్ టాయ్స్, ఇదేం పెద్ద పజిల్స్ ఏం కాదు, నేను చెప్పే టాయ్స్ గురించి మాట్లాడుతున్నాను. So yeah, Lego blocks. So Lego blocks అన్నీ ఇక్కడ ఇలా ఉంటాయి. ఇవి ఓన్లీ లెగో బ్లాక్సే కాదు, ఇంకా ఏవో పాంపామ్స్ అన్నీ కూడా ఒకసారి అయిపోయిన తర్వాత పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే ఆన్యా కానీ మా బాబు కానీ ఏంటంటే ఒక్కసారి ఒక టాయ్ అయిపోయింది అంటే అది ప్యాక్ చేసినంత వరకు ఇంకో టాయ్కి వెళ్ళరు. సో మీరు ఒక టాయ్ తెచ్చి ఆడుకుంటున్నారంటే ముందు టాయ్ మీరు క్లీనప్ చేసి ప్యాక్ చేస్తేనే ఇంకో టాయ్ తెమ్మని చెప్పి నేను ఫస్ట్ నుంచి వాళ్ళకి అది అలవాటు చేశాను. కాబట్టి మా బాబు నా దగ్గరకు వచ్చినప్పుడు అలా ఉండేవాడు కాదు, బట్ ఇప్పుడు తను కూడా ఒకటి అయిన తర్వాత ఇంకొకటి తెచ్చుకుంటున్నాడు అనమాట. అదే అలవాటు కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం లేదనమాట. సో ఇవి వచ్చేసి ఒక కైండ్ ఆఫ్ స్టిక్స్, కైండ్ of చిన్న లైట్గా పజిల్స్ అనమాట ఇవి. ఆనియా కొన్ని ఏవో స్టఫీస్ కూడా ఇక్కడ పెట్టుకుంటుంది, ఇది బ్యాడ్మింటన్ పెట్టుకుంది. ఇవి వచ్చేసి డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ బ్లాక్స్, అన్ని లెగో కాదు, మిక్స్ ఉంటాయి అనమాట. ఈ బ్లాక్స్ కూడా అన్ని మిక్స్ ఉంటాయి. ఇందులో మ్యాగ్నెట్స్ ఉంటాయి, మ్యాగ్నెటిక్ టైల్స్ అంటారు కదా, సో అవి పెట్టాను, ఎందుకంటే ఆ ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి ఎక్కువ ఆడతారనమాట.
సో ఇవి వచ్చేసి ట్యాబ్స్, నార్మల్గా అన్ని డ్రాయింగ్వి ఆల్రెడీ డ్రా చేసింది. ఇదిగో ఏవేవో డ్రా చేసుకోవడానికి ఒకటి రెండు ట్యాబ్లు ఉంటాయి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి సమ్ మ్యూజిక్ రిలేటెడ్. యా, అది ఇంకా ఉంచాను, ఎందుకుందో కూడా తెలియదు, ఎవరో ఇచ్చారు. సో అలా ఉంది అంతే, దాన్ని ఎవరు యూజ్ చేయరు, కానీ అది అక్కడే ఇలానే పెట్టాను. సో అలా, సో ఇలా. అండ్ ఇక్కడ వచ్చేసి పజిల్స్ పెడతాను అనమాట. ఇది వచ్చేసి చూసారా, ఇది నేను ఆల్రెడీ ట్రావెలింగ్ వీడియోలో చూపించాను, ఇది ఎలా పజిల్ ఆడొచ్చు అని చెప్పేసి. ఇది పజిల్, ఇది కొంచెం మెటీరియల్ అనమాట, లెర్నింగ్ మెటీరియల్. అండ్ ఇది వచ్చేసి పజిల్స్. ఈ పజిల్స్ ఎలా ఆడుతున్నారు అనేది కూడా నేను లాస్ట్లో వీడియో పెడతానండి, మాత్రం లాస్ట్ వరకు చూడండి. ఈ పజిల్స్ ఇదేంటి నేమ్స్ phonics సౌండ్స్ తోని వాళ్ళు పజిల్ బిల్డ్ చేస్తున్నారు అనమాట. సో ఈ పజిల్ కూడా ఎలా పెడుతున్నారు అనేది నేను చూపిస్తాను. సో అండ్ ఇప్పుడు ఇందులో చూపించాను కదా ఈ స్పాట్ it puzzle, ఇది నేను ట్రావెలింగ్ వీడియోలో పెట్టాను అనమాట, యాక్టివిటీస్ వీడియోలోని చాలా యూజ్ అయ్యాయి అని చెప్పేసి. సో ఇది కూడా నేను చూపిస్తాను. ఇవే ఉంచాను ఇంకా నేను, ఎందుకంటే ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడే నేను ఇవి బయటకు తీసాను కాబట్టి, ఇంకా 3 months అవ్వలేదు కాబట్టి ఇవి ఇలానే ఉంచుతున్నాను. సో ఇది వచ్చేసి ఇవి వచ్చేసి ఈ స్టెప్ వచ్చేసి పజిల్స్ రిలేటెడ్ ఉంటే, ఈ స్టెప్ వచ్చేసి యూజువల్గా అన్ని ఇక్కడ కూడా కూర్చొని స్క్రిబ్లింగ్ చేస్తూ ఉంటుంది అనమాట. పజిల్సే, వర్డ్స్ కనుక్కోవడం ఇలాంటివన్నీ చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ బుక్ పెట్టాను. ఇది కూడా ఇది ఒక యాక్టివిటీ బుక్, ఒక్కొక్కసారి చదువుతుంది అనమాట ఒక్కొక్కసారి. సో ఇలా అన్నమాట. సో ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. టాయ్స్ అనమాట. నేను ఎక్కువగా నా దగ్గర టాయ్స్ ఉండవండి, చాలా రేర్ అనమాట. యూజువల్గా నా దగ్గర నేను ఎక్కువ వర్క్ షీట్స్ కానీ ప్రింట్అవుట్స్ కానీ పేపర్స్ కానీ అవి ఎక్కువ ఉంటాయి, కానీ ఇలా టాయ్స్ రిలేటెడ్ ఎక్కువ ఉండవు అనమాట నా దగ్గర. సో ఇవే ఉంటాయి, Lego blocks, wooden blocks, so yeah ఇంకేంటి వుడెన్ స్టిక్స్ టైప్. ఇక్కడ కూడా కొన్ని కొన్ని puzzles, paper type puzzles. Yeah ఇది పీనట్ డబ్బా అనమాట. ఈ డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు కానీ ఇలాంటి డబ్బాలు కానీ అన్ని ఉంచి సెగ్రిగేట్ చేసుకుని నీట్గా పెట్టుకుంటాను అనమాట. బట్ మీరు ఆల్రెడీ స్టఫ్ ఇదంతా ఇక్కడ ఇలా ఉంది కదా, ఆల్రెడీ ఈ స్టఫ్ అంతా ఎక్కడ పెడతాను అంటే, సో ఇది బేస్మెంట్కి వెళ్ళే దారి అనమాట మాకు. సో ఇది బేస్మెంట్ రూమ్, ఇదంతా కొంచెం ప్లేస్ ఉంది మాకు ఇక్కడ. ఇక్కడ ఒక టాయ్ ఉంటుంది. యూజువల్గా మా హస్బెండ్ అప్పుడప్పుడు ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటారనమాట ల్యాప్టాప్ తెచ్చుకొని. సో అందుకని ఒక టాయ్, ఒక టెంట్ ఇక్కడ బిల్డ్ చేసాము. అందులో బాల్స్ ఉంటాయి, యూజువల్గా ఆడుకుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నా స్టఫ్ అంతా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మాంటిసరీ టాయ్. ఇక్కడ లైట్ లేదండి, సో నేనేం చూపించలేను ఇక్కడ. ఇదంతా మాంటిసరీ టాయ్. ఆ డబ్బా అంతా వేరే కైండ్ ఆఫ్ బ్లాక్స్ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను అందులోంచి తీసి అక్కడ పెడతాను. అండ్ ఇవన్నీ కూడా అంతే. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూపించాను అనుకో, ఇది నేను రాస్తాను అనమాట ఒక్కొక్కసారి ఆన్యక్ మ్యూజిక్ రిలేటెడ్, అందుకని ఈ పేపర్స్ ఉంచాను. ఇది Instagram పెడతా నెక్స్ట్ వీక్, గ్రామర్ యాక్టివిటీ ఎలా నేర్చుకుంటున్నాము అని చెప్పేసి. సో ఇది వచ్చేసి కూడా బుక్స్ చూసారా, మాంటిసరీ టాయ్స్.
ఇది టాయ్ అనమాట, kind of Montessori magnet toy అనమాట. Toy and yeah books. So ఇవంతా కూడా అదే అనమాట. నేను చెప్పాను కదా నాకు ఇండియా నుంచి కొరియర్ వస్తుంది అని చెప్పేసి, అవన్నీ ఇలా ఉంటాయి అనమాట స్టోరేజ్. దీంట్లోంచి తీసి నేను ఎవ్రీ వీక్ టాయ్స్ కానీ పజిల్స్ కానీ లైక్ మాంటిసరీ బీడ్స్ కానీ, నాకంటే పైన రూమ్ సరిపోవట్లేదు అనమాట. అది జస్ట్ చాలా చిన్న రూమ్ కదా, గరాజ్కి వెళ్ళే దారిలో చిన్న ప్యాంట్రీ టైప్ ఇచ్చారనమాట. నేను దాన్ని కొద్దిగా బుక్స్ అవన్నీ పెట్టాను కదా, బట్ యా సరిపోవట్లేదు నాకు. సో యా నాకు ఇంకా రూమ్ సరిపోవట్లేదు, అందుకనే నేను ఈ స్టోరేజ్ కూడా వాడుకుంటున్నాను.
యా అండి, సో ఆ బాక్సెస్ ఓపెన్ చేసి నేను ప్రతిదీ ఏముందో నేను చూపించలేను అనమాట, ఎందుకంటే నాకు సర్దుకోవడం చాలా లేట్ అవుతుంది అండ్ యూట్యూబ్ వీడియో కూడా చాలా లాంగ్ అయిపోతుంది. బట్ యా కొత్త కొత్త బుక్స్ అన్నీ వచ్చినవన్నీ కూడా నేను అక్కడ పెట్టుకుంటూ ఉంటాను. బట్ కమింగ్ వీడియోస్లో నేను యా homeschooling వీడియోస్లో కూడా ఆల్రెడీ పెడుతున్నాను కదా ఎలాంటి బుక్స్ వాడుతున్నాను అని చెప్పేసి, నేనైతే కమింగ్ వీడియోస్లో పెడతాను. సో ఇక్కడ వచ్చేసి
కానీ ఇక్కడ కొన్ని పెట్టుకున్నాను, బట్ ఇది పెద్ద ఏం లేవు, ఇవన్నీ నావే యాక్చువల్గా. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇలా స్టెప్ నైట్ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఒక స్టోరీ చదువుకొని వెళ్తూ ఉంటాను అనమాట నేను అప్పుడప్పుడు. ఇవి నావి. సో ఇప్పుడు కొన్ని పజిల్స్ ఒక రెండు యాక్టివిటీస్ వాళ్ళు ఎలా చేస్తున్నారు అన్నది అయితే వీడియో పెడతాను చూడండి. దయచేసి వీడియోస్ ఎండింగ్ వరకు చూడండి, at least kids activity videos అయినా సరే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నాను నేను యూట్యూబ్ వీడియోస్లోని. ఒకటి వచ్చేసి అందరికీ యూజ్ అవుతున్నాయి అని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. లైక్ చాలా టైం స్పెండ్ చేస్తున్నాను కదా ఎడిటింగ్ మీద, బట్ అంత రెస్పాన్స్ రాకపోయినా కూడా నేను స్పెండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకొకటి నా మెమరీ అనమాట. నాకు ఆన్యతో ఉండే మెమరీస్ అన్ని కూడా లాంగ్ వీడియోస్ నేను ఎక్కడ సేవ్ చేయలేను కదా, ఆన్య కూడా ఫ్యూచర్లో చూసుకోవచ్చు, మా బాబు ఫ్యూచర్లో చూసుకోవచ్చు అని చెప్పేసి నేను ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. పెద్దగా వ్యూస్ రాకపోయినా కూడా అవుట్ ఆఫ్ it నాకు ఏమి, నేను ఇంకా యూట్యూబ్ నుంచి ఎర్న్ చేసేది కూడా ఏమి లేదు, ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు అనమాట నాకు. బట్ స్టిల్ నా మెమరీ రిలేటెడ్ ఉంటుంది అని చెప్పి అందుకే నేను ఉగాది సంబరాలను కానీ, దీపావళి సంబరాలను కానీ, ట్రావెలింగ్ అని కానీ, ట్రావెలింగ్లో కూడా నేను లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో అలాంటివన్నీ కూడా నేను నా మెమరీ కింద కూడా సేవ్ చేసుకుంటున్నాను. అండ్ చాలా మంది ఇంకా యూజ్ అవుతున్నాయి అంటున్నారు కాబట్టి ఇంకా చేస్తున్నాను. సో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వీడియోస్ చూడండి. అండ్ ఒకరు ఫాలో అవుతున్నారు కదా అని సేమ్ ఫాలో అవ్వాల్సిన పని లేదండి. సో మీ కిట్కి ఎలా అయితే మ్యాచ్ అవుతుందో అలానే ఫాలో అవ్వండి. ఒకరు చేస్తున్నారు కదా అని రేస్ లాగా వెళ్ళిపోవద్దు ఫాస్ట్ ఫాస్ట్గా. సో నేను ఎలా అరేంజ్ చేస్తున్నాను కదా అని మీరు కూడా అలా అరేంజ్ చేయాల్సిన పని లేదు. ఇది నాకు చాలా కమెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి నేను ఇది చూపించాను. యా సో ఇక్కడ మాకు ఇదో మ్యాగ్నెట్స్ ఇవి కూడా ఇలా ఫ్రిడ్జ్ కంటించుకుంటూ ఉంటారు అనమాట వాళ్ళ టైం దొరికినప్పుడు. ఇక్కడ కూడా ఉంటాయి కొన్ని మాకు. అండ్ దాన్ని ఒక్కొక్కసారి ఆ స్టఫీస్ అన్ని ఒక్కొక్కసారి తీసి ఆడుతూ ఉంటుంది, వాటికి చదువు చెప్తుంది అనమాట. దానికి బుక్ రీడింగ్ చేస్తానని దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టింది. ఆ ఫ్రిడ్జ్ మీద కనిపించే వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టింది. మేడం గారు ఏది అడిగితే అది మేము తీసి ఇస్తే అది కూర్చోపెట్టుకుంటుంది అనమాట. ఒళ్ళో కూర్చోపెట్టుకుని బుక్ రీడింగ్ చేస్తుంది. ఎందుకంటే నేను ఆన్యకి చిన్నప్పటి నుంచి అలానే చేస్తున్నాను కదా, ఒళ్ళో కూర్చోబెట్టుకుని బుక్ రీడింగ్ చేస్తున్నాను కాబట్టి వాటిని కూర్చోబెట్టుకుని బుక్ రీడింగ్ చేస్తుంది అనమాట. సో అది కూడా ఒక టాయ్ కింద కౌంట్ చేస్తాను నేను. సో వీక్లీ వన్ టాయ్ అడుగుతుంది అనమాట అక్కడి నుంచి. అండ్ ఇక్కడ మ్యాగ్నెట్స్ అవి ఫ్రిడ్జ్కి ఇలా పెట్టుకుంటుంది.
Pot, pig, jar, Nut, horse, hand, hut. They had in a house me.
H H U T hut నాన్న.
Bag, dog, dog.
Fish, duck, cow, toe. Very good అనమ్మా. Fish పెట్టావా? ఫిష్ పెట్టింది, డక్ పెట్టింది, కవ్వు ఇలా పెట్టింది. కేత ఇంకేమైనా వర్డ్స్ స్టార్ట్ అవుతేమో పెట్టుకో. ఫిష్, ఓ వాళ్ళలాగా పెడుతున్నావు. వాళ్ళు ఎక్కడ పెట్టారు డక్? ఓకే, ఇక్కడ చూసావా? డక్ కవ్వు ఇక్కడ ఉంది. ఓకే, ఫిష్ టో ఇలా ఉన్నాయి. ఓ అందుకని ఇలా పెట్టాలని నీకు తెలిసిందా? గుడ్ జాబ్ చిట్టి తల్లి. ఇక్కడ క్వీన్ బి ఉంది. Okay, him 10.
ఇలా పెట్టిన లక్కగా.
Try. Very good, keep going. Good job, keep going. Anima, I love you.
I like you.
<laughs> I love you.
Dear mom and dad. Love letter. I say love letter.
You're saying love letter? Love letter రాస్తారు, చెప్తారా? ఓకే.